Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ప్రభుత్వ మెడికల్ కళాశాలలను కాపాడండి, మాజీ ఎంపీ మార్గాని భరత్ రామ్. రాజమండ్రి సిటీ కంబాల చెరువు లలిత జ్యువెలరీ గాంధీ బొమ్మ వద్ద ప్రభుత్వ మెడికల్ కళాశాలలు ప్రైవేటీకరణ నిరసిస్తూ వైఎస్ఆర్సీపీ పార్టీ పిలుపు మేరకు భారీ ర్యాలీ చేపట్టారు. తొలుత మహాత్మా గాంధీ విగ్రహానికి నివాళులు అర్పించి వినతి పత్రం అందజేసి ర్యాలీని ప్రారంభించారు. Devi Chowk Centre Lakshiwarapupeta మీదుగా సబ్ కలెక్టర్ కార్యాలయానికి చేరుకుని రెవెన్యూ అధికారికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీ భరత్ మాట్లాడుతూ ప్రజల సంక్షేమం, విద్యార్థుల భవిత మీద ఎంతో దూరదృష్టి ఉన్న మన జగనన్న పేద మధ్య తరగతి విద్యార్థులు మెడికల్ కాలేజీలలో చదివే విధముగా రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీల నిర్మాణం చేపట్టారు. తరువాత పదవిలోకి వచ్చిన చంద్రబాబు ప్రభుత్వం కుట్రపూరితంగా ఆ కళాశాలలను ప్రైవేటు పరం చేయాలని చూస్తున్నారు. దీనికి నిరసనగా జగనన్న పార్టీ కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో భాగంగా ఇవాళ ఈ ర్యాలీ చేపట్టామని ప్రజల నుంచి అపూర్వ స్పందన వస్తుంది అన్నారు. ప్రజలకు మేలు చేయాలని ఈ ప్రభుత్వం ఆశిస్తే ప్రైవేటీకరణ ఆపాలని, లేని పక్షంలో మా పోరాటం సాగుతూనే ఉంటుందని, పేద పిల్లల చదువుకు ఆటంకం కలిగిస్తే సహించేది లేదని భరత్ తెలిపారు. ఈ ర్యాలీలో నాయకులు, మహిళామణులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ. Down down Chandrababu.
Down down Chandrababu, down down Chandrababu. Andhra Pradesh వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజా ఉద్యమాన్ని చేపట్టడం జరిగింది. లక్షలాది మంది కార్యకర్తలు, విద్యార్థులు, ప్రజలు, అదేవిధంగా వివిధ సంఘాలు నాయకులు అందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు మెడికల్ కాలేజీలని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో గవర్నమెంట్ మెడికల్ కాలేజీలను తీసుకుని వస్తే, చంద్రబాబు నాయుడు గారు ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ, ఆ ఇండస్ట్రీలో కనీసము ఒక్కటంటే ఒక్కటి కూడా గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ తీసుకురాలేదు. ఎంత ఆశ్చర్యకరమో చూడండి. అంటే పేదవాడనంటే ఈ చంద్రబాబు నాయుడు గారికి కూటమి ప్రభుత్వానికి లెక్కలేదు. ఎందుచేతనంటే మరి ఆయన పద్నాలుగు పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రి కింద ఉండి ఒక్క గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ కూడా తీసుకురాకపోవడం ఎంత సిగ్గండి. మళ్ళీ ఈయనెవడు చంద్రబాబు నాయుడు గారు? కరోనాతో పేద ప్రజలు విలవిలలాడిపోయారు, కొన్ని లక్షల ప్రాణాలు కోల్పోవడం జరిగింది. దాన్ని చూసి చలించిపోయి జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలను తీసుకుని వస్తే అవన్నీ కూడా ఇవాళ డబ్బులు లేవు అనే సాకుతో ఇవి వీళ్ళ బినామీల కంపెనీల చేతుల్లో పెడతా ఉన్నారు. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఈ మెడికల్ కాలేజ్ నిర్మాణానికి సుమారుగా ఎనిమిది వేల కోట్లు అవుతుంది. అందులో ఆల్రెడీ మూడు వేల కోట్ల రూపాయలు జగనన్న ఖర్చు పెట్టడం కూడా జరిగింది. ఐదు వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వము నాబార్డు ద్వారా డబ్బులు కూడా రెడీ చేసి పెట్టుంచారు. ఈయనకి నొప్పి ఏంటి అని అడుగుతా ఉన్నా. ఏదో డబ్బులు లేవు అనే సాకు పెట్టి ఇవాళ ఇవి వీళ్ళ బినామీ కంపెనీలకి రాసి ఇచ్చే కార్యక్రమం చేస్తూ ఉన్నాడు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒప్పుకునేది లేదు. ఇవాళ ప్రజా ఆగ్రహానికి ప్రభుత్వం గురి కాక తప్పదు. ఇదే తరహాలో గతంలో ఉత్తరాఖండ్లో, గోవాలో కూడా ఇలాగే మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేయడానికి ఆలోచన చేస్తే ప్రజలందరూ కూడా తిరగబడ్డారు. కనీసము ఈయనకి బుద్ధి కూడా లేదు. పదిహేడు మెడికల్ కాలేజీలని ఒకటా రెండా, ఇవాళ లక్షల కోట్ల రూపాయల ఆస్తి. ఇదే రాజమండ్రిలో చూస్తే సెంట్రల్ జైలుకి ఎదురుగుండా నలభై ఎకరాల భూమి, ఇవాళ ఒక్కొక్క ఎకరం కనీస పక్షాన యాభై నుంచి అరవై కోట్లు పైమాటే. మరి ఇవాళ నలభై ఎకరాలు అంటే రెండు వేల కోట్లు పైమాటే ఆస్తిని, దాంతోపాటు బిల్డింగ్కి సంబంధించి ఐదు వందల కోట్లు ఆల్రెడీ ఖర్చు చేస్తూ ఉన్నారు. మరి ఇదంతా కూడా ప్రైవేట్ పరం చేయడానికి ఈయన ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. కనీస పక్షాన కూటమి పక్షాన ఉన్న ఈ పవన్ కళ్యాణ్ గారు కూడా స్పందించాలి కదా. ఈ పవన్ కళ్యాణ్ గారు ఎందుకు స్పందించట్లేదు? ఇవాళ ఇంత అన్యాయం జరుగుతూ ఉంది. ఇదే రాజమండ్రి గవర్నమెంట్ మెడికల్ కాలేజీకి ఆనుకుని గవర్నమెంట్ హాస్పిటల్ కూడా ఉంటుంది. ఆ హాస్పిటల్ కూడా దీనికి అనుసంధానంగా ఉంటుంది. దాన్ని కూడా ప్రైవేటైజ్ చేసే కార్యక్రమం జరగబోతా ఉంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మరి పేద ప్రజలు ఎక్కడికి వెళ్తారండి? అదే ప్రైవేట్ పరం అయితే ఆయన లాభాల గురించి ఆలోచిస్తారు. ప్రైవేట్ మెడికల్ కాలేజీలు, హాస్పిటళ్ళు.
మరి పేద ప్రజలకి ఎక్కడికి వెళ్తారు? ఇక్కడేమో ఆరోగ్యశ్రీయా పూర్తి స్థాయిగా అసలు పనే పని చేయట్లేదు ఆంధ్రప్రదేశ్లో. అంటే పేదవాడికి వైద్యం చేయించుకోవాలంటే చనిపోవడమేనా? ఇవాళ ఇంత అన్యాయము ఆంధ్రప్రదేశ్లో జరుగుతూ ఉంది. ఇది ప్రజలందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి ఖచ్చితంగా ఈ ఉద్యమంలో పార్టిసిపేట్ చేయాలి. ఈ ప్రభుత్వం తీసుకున్న ఈ ప్రైవేట్ నిర్ణయాన్ని వెనక్కి తీసుకునేదాకా ఈ ఉద్యమం ఆగదు. ఇవాళ ప్రజల దగ్గర నుంచి కోటి సంతకాలు తీసుకుని గవర్నర్ గారిని కలిసి ఖచ్చితంగా ఈ ప్రజా ఉద్యమంలో మరి ప్రజలందరూ కూడా భాగస్వాములై ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే విధంగా కార్యక్రమం చేపట్టబోతున్నాం.